ఏపీ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఒక సీటు కూటమి ఇప్పటికే గెలవగా, మరో సీట్లు గెలుపు దిశగా వెళ్తుంది. ఇక అనూహ్యంగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ సీటు మాత్రం పీఆర్టీయూ గెలిచింది. కాగా ఇక్కడ కూటమి రఘువర్మకు మద్దతు ఇచ్చింది. అయినా తాము ఓడినట్లు కాదని కూటమి నేతలు చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ దూరంగా ఉంది. 2024లో కూటమి క్లీన్ స్వీప్ చేసిన ఈ జిల్లాల్లో ఇప్పుడు ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్ ఓటర్లు ఇచ్చిన తీర్పు కూటమికి తొలి సంకేతంగా భావించాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏపీలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు దాదాపు 100 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జరిగాయి. 2024లో కూటమి రెండు సీట్లు మినహా మిగిలిన అన్ని సీట్లలోనూ విజయం సాధించింది. కూటమికి 2024 ఎన్నికల్లో మద్దతుగా నిలిచిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లు వారందరూ ఇప్పుడు పాల్గొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలితాలు మాత్రం కూటమికి అలర్ట్గానే మారాయి. ఉపాధ్యాయ నియోజకవర్గంలో టీడీపీ, జనసేన మద్దతిచ్చిన రఘువర్మ ఓడిపోయారు. అయితే పీఆర్టీయూ అభ్యర్థి శ్రీనివాసులు నాయుడుకు బీజేపీ మద్దతుగా నిలిచింది. ఇప్పుడు శ్రీనివాసులు నాయుడికే తాము మద్దతిచ్చామని టీడీపీ నేతలు చెబుతున్నారు. రఘువర్మకు టీడీపీ, జనసేన మద్దతుగా ప్రచారం చేసిన వీడియోలను వైసీపీ బయటపెడుతుంది. ఇక గాదె శ్రీనివాసులు నాయుడు మూడోసారి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇక ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధించారు. ఓట్ల లెక్కింపు ముగిసేసరికి ఆలపాటి రాజాకి 82,320 ఓట్ల మెజార్టీ వచ్చింది. మొత్తం 9 రౌండ్లలో 1,45,075 ఓట్లు ఆలపాటి రాజా సాధించారు. పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణ్ రావు 62,737 ఓట్లు సాధించారు. ఇక గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 2,18,902 ఓట్లు పోలయ్యాయి. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటును కూటమి కైవసం చేసుకుంది. టీడీపీ నుంచి పేరాబత్తుల రాజశేఖర్ బరిలోకి దిగారు. తొలి రౌండ్ నుంచి ఆధిక్యత పెంచుకుంటూ వచ్చారు పేరాబత్తుల. చివరి రౌండ్ ముగిసేసరికి పేరాబత్తుల రాజశేఖర్ పీడీఎఫ్ అభ్యర్థి వీర రాఘవులపై భారీ మెజార్టీతో విజయం సాధించారు. పేరాబత్తులకు 50% పైగా ఓట్లు రావడంతో ఆయన విజయం తేలికయ్యింది.